హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఒక్క నిమిషంలో జీవితం మారిపోతుందని? నిజమే, ఒక్క నిమిషంలో జీవితం ఏం మారదు. కానీ ఆ ఒక్క నిమిషం మనం ఆలోచించి తీసుకున్న నిర్ణయం వల్ల మాత్రం జీవితం మార్చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు షాపును చేంజ్ చేయండి, మీ లైఫ్నే చేంజ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఖర్చులు భరించాలంటే ఇంట్లో ఇద్దరు సంపాదించినా కూడా సంపాదన సరిపోవట్లేదు. ఫ్రెండ్స్, మీ రొటీన్ లైఫ్ ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా పొందే గొప్ప అవకాశం. ఇందుకు మీరు ఏదో పెద్దగా పనులు చేయవలసిన అవసరం అయితే లేదు. మీరు నిత్యం ఉపయోగించే హోమ్ కేర్, కిచెన్ కేర్, కిరాణా మొదలగు అన్ని రకాల వస్తువులు మన కంపెనీ ద్వారా ఉపయోగిస్తూ సంపాదించే మంచి అవకాశం. 100% product, organic product friends. మీరు చేయవలసిందల్లా change your shop. ఎటువంటి పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. ముందు మనం ప్రోడక్ట్స్ వాడి 50% డిస్కౌంట్ పొందొచ్చు. ఎలాంటి టార్గెట్ కానీ ఇంత అమౌంట్తో తప్పకుండా కొనాలి అన్న రూల్స్ కానీ ఉండవు. మన అవసరం నిమిత్తం కొనుగోలు చేయొచ్చు. ఫ్రెండ్స్, మీ జీవితంలో ఈ చిన్న మార్పు వల్ల, దీనివల్ల మీ ఆరోగ్యం, మీ ఆదాయం, మీ ఆనందం చేకూరుతుంది. మీరు చేయవలసిందల్లా మన వేస్టేజ్లో ఫ్రీగా ఐడియా తీసుకోవడం, మీ ఇంటికి కావలసిన ప్రోడక్ట్స్ని తీసుకుని మీరు డిస్కౌంట్లు తీసుకుని చక్కగా మీరు ఆదాయం సంపాదించుకోవచ్చు. మీకు ఎవరికైనా సరే వేస్టేజ్లో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక కింద నెంబర్కి మీరు వాట్సాప్కి మెసేజ్ చేయండి friends. Thank you friends, thank you so much.